ఒకానొక ఊరిలో సోమయ్య, సీత అనే దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారికి ఇద్దరు పిల్లలుండేవారు. వారి పేర్లు గోపి, లేఖ. సోమయ్య ఏ పని చేయకుండా ఎప్పుడూ తాగుతూ డబ్బుల కోసం సీతను కొడుతూ ఉండేవాడు. సీత మాత్రం పాచి పని చేసుకుంటూ పిల్లల్ని చదివిస్తూ ఉంటుంది. ఒకరోజు సీత తను పాచి పని చేయగా వచ్చిన డబ్బులని పిల్లల ఫీజుల కోసమని సంతోషంగా వంటగదిలోని ఒక డబ్బాలో పెడుతూ ఉంటుంది. ఇంతలో సోమయ్య సీత డబ్బులు దాచటం కిటికీలో నుంచి చూస్తాడు. లోపలికి వచ్చి, సీత, నేను తాగాలి, వెళ్ళి తొందరగా డబ్బులు తీసుకురా అని కోపంగా అంటాడు. డబ్బులా? నా దగ్గర ఎక్కడివి లేవు అని అంటుంది సీత. నువ్వు డబ్బులు లెక్క పెట్టటం, దాచటం అంతా నేను చూశాను. మర్యాదగా డబ్బులు ఇస్తావా లేదా నేనే తీసుకోవాలా అని అంటాడు. అవి పిల్లల కోసం, వాళ్ళ ఫీజుల కోసం దాచిన డబ్బులు, అవి మాత్రం అడగొద్దు అని అంటుంది. అవి అన్నీ నాకు తెలియదు అని సీతను పక్కకు నెట్టుకుంటూ లోపలికి వెళ్తాడు. సీత ఎంత బ్రతిమిలాడినా కానీ సోమయ్య వినుకోకుండా డబ్బులు తీసుకుంటూ ఉంటాడు. ఇంతలో స్కూలు నుండి పిల్లలిద్దరూ ఇంటికి వస్తారు. జరిగేదంతా చూస్తూ నిలబడతారు. సోమయ్య డబ్బులు తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా సీత ఏడుస్తూ ఉంటుంది. పిల్లల ఫీజులు ఎలా కట్టాలి అని బాగా ఏడుస్తూ ఉంటుంది. పిల్లలు వాళ్ళమ్మ ఏడవటం చూసి ఏడుస్తూ, ఊరుకో అమ్మా, నాన్న సంగతి తెలిసిందే కదా, ఏడవకు అని గోపి అంటాడు. కాదు బాబు, ఇప్పుడు ఇంకా నా దగ్గర డబ్బులు కూడా లేవు, ఫీజులు కట్టకపోతే మిమ్మల్ని బడిలోకి రానివ్వరు కదా అని ఏడుస్తుంది. ఏడవకు అమ్మా, మమ్మల్ని బడిలోకి రానివ్వకపోతే మేము కూడా ఏదో ఒక పాచి పని చేస్తాములే అని అంటారు. ఇంకా గోపి లేఖని ఫీజులు కట్టలేదని బడిలోకి రానివ్వరు. ఇంకా వాళ్ళు కూడా చేసేది ఏమీ లేక కూలి పనికి వెళ్తూ ఉంటారు. సోమయ్య మాత్రం రోజూ తాగుతూ తిరుగుతూ ఉండేవాడు. గోపి లేక బడి మానేసి పనికి వెళ్లే సంగతి కూడా సోమయ్యకు తెలియదు. ఒకరోజు అటుగా తాగడానికి వెళ్తున్న సోమయ్యకి పిల్లలిద్దరూ కూలి పని చేస్తూ తలపైన రాళ్లు మోస్తూ కనపడతారు. పిల్లల దగ్గరకు వెళ్ళి వాళ్ళిద్దరిని తీసుకొని కోపంగా ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి సీతను పిలుస్తూ ఉంటాడు. సీత భయంగా బయటికి వస్తుంది. పిల్లలు బడికి వెళ్లకుండా కూలి పనికి ఎందుకు వెళ్తున్నారు అని కోపంగా అడుగుతాడు. సీత మాత్రం ఏమి సమాధానం చెప్పకుండా నిలబడి చూస్తూ ఉంటుంది. చెప్పు సీత అని పెద్దగా అరుస్తాడు.
ఫీజులు కట్టలేదని బడిలోకి మమ్మల్ని రానివ్వటం లేదు, అందుకే కూలి పనికి వెళ్తున్నాం నాన్న అని గోపి అంటాడు. అవును నాన్న, 3 రోజుల నుండి నువ్వు తాగే డబ్బులు అన్నయ్య నేను పనికి వెళ్ళి తెచ్చినవే అని ఏడుస్తూ ఉంటుంది లేఖ. ఎంత పాపం చేశాను, నేను తాగుడికి ఇంతలా బానిసైపోయానా? నా పిల్లలు చదువు మానేసి పనికి వెళ్ళి తెచ్చిన డబ్బులతో నేను తాగి తిరుగుతున్నానా? ఇన్ని రోజులు నేను మీరు తిన్నారో లేదో కూడా పట్టించుకోలేదు. సీత, నువ్వు ఇంతలా నా కోసం మన పిల్లల కోసం కష్టపడుతుంటే నేనేమో ఇలా చేస్తున్నాను. నన్ను క్షమించు సీత, నేను ఇంకెప్పుడూ తాగను. నేను రేపటి నుంచి పనికి వెళ్ళి డబ్బులు సంపాదించి పిల్లల్ని బాగా చదివిస్తాను. నిన్ను కూడా ఇంకా కష్టపెట్టను అని అంటాడు. ఇంకా సోమయ్య అలా అనగానే పిల్లలు సీత ఆనందంతో సోమయ్యని పట్టుకొని ఏడుస్తూ ఉంటారు. సోమయ్య చెప్పినట్లుగానే కూలి పనికి వెళ్తూ పిల్లల్ని బాగా చదివిస్తూ ఉంటాడు. ఇంకా సీతను కూడా పాచి పని మానిపించి చక్కగా చూసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు నలుగురు ఎంతో సంతోషంగా ఉంటారు.